Present Bigg Boss season eight so హౌస్లో గౌతమ్ వర్సెస్ పృథ్వీ ఈ గొడవ అయితే ఫుల్ వార్ అయితే మామూలు కాదు. హౌస్ మొత్తం తగలబడిపోతుంది, ఫుల్ అరాచకం అంతే. ఎందుకంటే ఇద్దరు చిన్న చిన్నగా మాట్లాడడం లేదు. వీళ్ళ దెబ్బకి హౌస్ అంతా మనకైతే సరిపోదా శనివారం సినిమా ఉంది కదా, సో ఆ సినిమాలో ఎస్జే సూర్య అలాగే నానిగారు ఏ విధంగా కొట్టుకుంటారో ఒక పోస్టర్ ఉంటుంది కదా ఈ విధంగా. సో ఆ పోస్టర్ నాకైతే కట్లు కట్టినట్టు కనిపించింది. సో ఇటువంటి గొడవలు హౌస్లో చాలా జరిగాయి. కానీ ఇక్కడ వీళ్ళు వాడిన వర్డ్స్ చాలా రాంగ్గా ఉన్నాయి. సో అలాగని చెప్పి ఇద్దరు కరెక్టా అలాగని ఇద్దరు తప్ప అనేది కాదు, కానీ ఇద్దరు రాంగే ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ గౌతమ్ ట్రిగ్గర్ చేశాడు, నాయిస్ని పెంచేశాడు. సో అది విన్న పృథ్వీ రెచ్చిపోయి నేను డిఫెండ్ చేసుకుంటా అని చెప్పి వచ్చి తను కూడా ట్రిగ్గర్ అయిపోయి తన లూజ్ వర్డ్స్ వదిలేసాడు. ఎవడు ఎవడు అనే వర్డ్స్ అయితే వదిలేశాడు. ఆ వర్డ్ విన్న గౌతమ్ వెంటనే తను కూడా లూజ్ వర్డ్స్ యూజ్ చేశాడు. ఏం పీకలేరు బ్రో, ఏం పీకలేరు బ్రో అనే వర్డ్ ఇచ్చేసాడు. ఆయన ఆ వర్డ్కి పృథ్వీ వచ్చేసి రియాక్ట్ అయ్యి ఇక్కడి నుంచి ఒక వెంట్రుక తీసి తీసి మరీ ఇచ్చేశాడు. సో ఇది చాలా పెద్ద రాంగ్ అని చెప్పాలి. సో ఈ హౌస్లో ఎన్నడూ జరగలేదు. సో ఇప్పుడు గౌతమ్కి అలాగే పృథ్వీకి ఈ గొడవ చాలా హెవీగా నడుస్తుంది. సో మొత్తానికి అయితే హౌస్ మొత్తం సైలెంట్ అయిపోయారు. ఇక వీళ్ళిద్దరి మీదనే కాన్సన్ట్రేషన్ అయిపోయింది. ఫుటేజ్ మొత్తం వస్తుంది చూడు, గౌతమ్ అండ్ పృథ్వీ వీళ్ళిద్దరే. సో వీరిద్దరిలో ఎవరు తప్పు ఎవరిది కరెక్టు అనేది చాలా వరకు అయితే నాకు అర్థం కావట్లేదు. సో మీరు మీ చూసిన విధానం ప్రకారం గౌతమ్ది కరెక్ట్ అయితే లైక్ చేయండి, పృథ్వీది కరెక్ట్ అయితే కామెంట్ చేయండి. అదేవిధంగా ఇక మీరు ఓటింగ్స్ వేయకుంటే ఓట్స్ ఎవరికి వేస్తున్నారో అది కూడా కింద కామెంట్ బాక్స్లో ఒక కామెంట్ చేయండి.